మధువగు హీనాధికము ఇందు లేదు. అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతా ఒకటే. అందరికి శ్రీహరే అంతరాత్మ, హరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. తందనాన ఆహే, తందనాన పురే, తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. రాజు నిద్రించు నిద్రయును ఒకటే, అటనే బంటు నిద్రాదియోనొకటే. మెండైన బ్రాహ్మణుడి మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనాన్న ఆహే, తందనాన్న పురే, తందనాన్న బళ తందనాన బళ తందనాన బళ తందనాన.
బ్రహ్మమొక్కటే
టే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. కడలి ఏనుగు మీద కాయు ఎండొకటే, పొడమి శునకము మీద పొరలు ఎండొకటే. కడు పుణ్యులను పాపకర్ములను సరిగావ జడియు శ్రీ వెంకటేశ్వర నామమొకటే.
తందనాన ఆహే.
నా ఆహే తందనాన్న పురే తందనాన్న బల తందనాన బల తందనాన బల తందనాన. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే.